మైసూరుకు దగ్గరలో ఉన్న శ్రీరంగపట్నం అయితే వెళ్ళా. శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ చూద్దామని లోపల బయటకు వచ్చే బాబు అన్నారు. అసలు ఏం జరిగిందో చెప్తా ఫుల్ గా చూడు. మైసూర్ రౌండ్ ట్రిప్ కి ఒక కస్టమర్ అయితే బుక్ చేసుకున్నారు. ఫస్ట్ శ్రీరంగపట్నం అయితే వెళ్ళమన్నారు. బెంగళూరు నుంచి నూట ముప్పై మూడు కిలోమీటర్లు అయితే వస్తుంది. మొత్తం రెండున్నర గంటల జర్నీ ఇది. మైసూర్ టు ఎక్స్ప్రెస్ హైవే మీద వందకు మించి స్పీడ్ వెళ్ళకూడదు. మీకు టోల్ దగ్గరే వేలల్లో అమౌంట్ అయితే కట్ అవుతుంది. మైసూర్ ఇంకా ఇరవై కిలోమీటర్లు ఉందనగానే శ్రీరంగపట్నం అయితే వచ్చేస్తుంది. ఈ శ్రీరంగపట్నం అనేది తొమ్మిదో శతాబ్దంలో గంగా వంశపు రాజులైతే నిర్మించారట. ఇక్కడ అతి ముఖ్యమైన శ్రీ రంగనాథ స్వామి ఆలయం అయితే ఉంది. ఇది కావేరీ నది ఒడ్డున ఉన్న చాలా ప్రసిద్ధమైన ఆలయం అట. అంతేకాదు ఇక్కడ విష్ణుమూర్తి విగ్రహం అయితే చాలా పెద్దది, దాదాపు పద్దెనిమిది అడుగులు పొడవు ఉంటుందట. అంతేకాదు అప్పట్లో టిప్పు సుల్తాన్ ఈ ఆలయాన్ని సందర్శించేవాడట. ఇవన్నీ నేను చూసి మీకు చూపిద్దామని లోపలికి వెళితే కస్టమర్ ఫోన్ చేసిన దర్శనం అయిపోయింది, నువ్వు త్వరగా రారా నాయనా అన్నాడు. చేసేదేం లేక బయటకు వచ్చేసా. అది భయ్యా జరిగింది. ఈ గుడి బయటన చాలా షాపుల్లో చెక్కతో చేసిన ఫ్రేమ్స్ అయితే ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. నేను వచ్చే సంవత్సరం అవుతుందండి ఈ టైప్ భోజనాలు నాకు కస్టమర్లు ఎవరు ఇప్పించలేదండి. బండి పార్క్ చేసి వచ్చేమ్మా మాతో కలిపి భోజనం చేసేది గానీ అని అన్నారు. రెస్టారెంట్ కూడా చాలా బాగుంది. రెస్టారెంట్ పేరు వచ్చేసి పూజారి ఫిష్ ల్యాండ్ అండి. అడ్రస్ వచ్చేసి మైసూర్ వెళ్లకుండానే ఎక్స్ప్రెస్ హైవే రైట్ లోనే ఉంటుందండి. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్ లో ఉందండి. మొత్తం మూడు ఫ్యామిలీలుగా వచ్చారు. వాళ్ళు ఏం తిన్నారు నాకేమి ఇప్పించారు చూపెడతాను రండి. లోపలికి ఎంటర్ అవగానే అంబియన్స్ అయితే సూపర్ ఉందండి. కస్టమర్ ఎంత మంచోడంటే ఆయన పక్కనే కూర్చోబెట్టుకుని ఆయన ఏం తింటే అది నాకు వడ్డించి పెట్టాడండి. నిజంగా ఇలా ట్రిప్పులు తీసుకొచ్చినప్పుడు driver ని ఎవరు పట్టించుకోరండి. ఈసారి అయితే నన్ను చాలా బాగా చూసుకున్నారు.
నువ్వు దేవుడు స్వామి.
ఐటమ్స్ వచ్చేసి ఫిష్ ల్యాండ్ వచ్చి ఫిష్ లేకపోతే ఎలాగా, మూడు ఫిష్లు అయితే చెప్పారు. Chicken curry, paneer mushroom curry, చపాతీలు, వైట్ రైస్ అయితే ఆర్డర్ పెట్టారు. చేప ముక్క వైట్ రైస్ కలిపి నిజంగా సూపర్ ఉందండి. ప్లేట్ లో ఐటమ్స్ అన్ని ఖాళీ అయ్యే లోపల ఒక గ్లాసుడు బటర్ మిల్క్ అయితే ఇచ్చారు. జాగ్రత్తగా దాన్ని కూడా పొట్లకి ఎక్కిచ్చేసుకుని ఇంత అద్భుతమైన భోజనం ఇప్పించిన కస్టమర్ కి thanks చెప్పేసి మైసూర్ లో కొన్ని ప్లేస్లు విజిట్ చేసి బెంగళూరు అయితే రిటర్న్ వచ్చేసాం.